మనకు రాజీవ్ విద్యా మిషన్ స్లోగన్ చూసిరా? ఎప్పుడైనా చూసిరా? రాజీవ్ విద్యా మిషన్లో ఒక చిన్న పెన్సిల్ ఉంటుంది, అక్కడ ఒక బాబు ఇక్కడ ఒక పాప కూర్చుంటారు, కింద ఒక స్లోగన్ ఉంటుంది. So what is that slogan? Yes, అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. అంటే అందరూ ఎదగాలంటే ఏం చేయాలి? కానీ మరి పూర్వము మనకు చదువుకునే అవకాశం అనేది లేదు. మరి అట్లాంటి చదువుని మనకు దగ్గర చేసినటువంటి వాళ్ళు ఎవరంటే సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే 9 సంవత్సరాల సావిత్రిబాయి పూలే గారిని మ్యారేజ్ చేసుకుంటారు. అప్పటికి ఆమె చదువు రాదు, ఆమెకు చదువు నేర్పుతాడు. ఎందుకు ఆమెకు చదువు నేర్పుతాడంటే ఆయన ఒక కొటేషన్ చెప్తాడు, విద్య లేక వివేకం లేదు, వివేకం లేక నీతి లేదు, నీతి లేనిదే పురోగతి లేదు, పురోగతి లేనిదే విత్తము లేదు, విత్తము లేకనే ఈ సమస్త ప్రజానికలందరూ కూడా అధోగతి పాలయ్యరని చెప్తాడు ఆయన. సో మరి ఇందులో ఉన్నటువంటి విషయాన్ని మనము అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏంది విద్య లేక వివేకం లేదంటే ఏంది? వివేకం అంటే ఏంది? తెలివి, జ్ఞానం అనేది లేదు. విద్య వల్లనే జ్ఞానం వస్తుంది. చెప్పుకున్నాం కదా మనం, విద్య అంటే జ్ఞానం అని. సో విద్య లేక వివేకం లేదు అంటే తెలివి లేదు, జ్ఞానం లేదు. వివేకం లేక ఏం లేదు? నీతి లేదు. సో నీతి అంటే ఏంది? ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోకపోవడం. అట్లా తెలుసుకొని మంచి చెడు తెలుసుకుంటేనే మనం మంచి వైపు పోతేనే మన యొక్క అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. అందుకే నీతి లేకనే పురోగతి లేదు అన్నాడు. పురోగతి అంటే డెవలప్మెంట్. సో నీతి లేకనే మరి మనకు ఏది మంచి ఏది చెడో తెలియదు అనుకో, మనమంతా చెడు మార్గంలో పోతే అభివృద్ధి ఉంటుందా? ఉండదు. అందుకే మనం పురోగతి సాధించట్లేదని చెప్తాడు. మరి పురోగతి లేకనే ఇంకేమన్నాడు? విత్తము లేదు అన్నాడు. విత్తం అంటే ఏంది? డబ్బు, సంపద. పురోగతి లేకనే మనకు సంపద లేదు. ఈ సంపద లేకనే ఈ సమస్త ప్రజానికం అందరూ కూడా అధోగతి పాలయ్యారు. అధోగతి అంటే ఏంది? దీన స్థితిలోకి, పేదరికంలోకి నెట్టివేయబడినరు. ఈ అన్నిటికీ కారణం అవిద్యనే, అంటే విద్య లేకపోవడం అని చెప్పిండు ఆయన. ఆ విద్య యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకున్నాడు కాబట్టి తన యొక్క భార్యకు 9 సంవత్సరాల భార్యను పెళ్లి చేసుకున్నా కూడా ఆమెకు చదువుకోవడానికి ప్రోత్సహించిండు.